కొర్ర కుమార్ గారు పుల్లారెడ్డి స్వీట్ హౌస్ నుండి ప్రత్యేకంగా కేక్ తీయించుకొచ్చినటువంటి పుల్లారెడ్డి ఆరు కేజీల మంచి పవిత్రతతో పూజలు అందుకున్నటువంటి లడ్డని కమిటీ సభ్యులు ప్రత్యేకించి చెప్తా ఉన్నారు. జాఫర్గూడ గ్రామంలో బొడ్రాయి సన్నిధిలో ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క జాఫర్గూడ గ్రామం, అబ్దుల్లాపూర్ మెట్ మండల్, రంగారెడ్డి జిల్లా శ్రీకృష్ణ యాదవ్ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క నవరాత్రి ఉత్సవాల కార్యక్రమం నేటితో పదకొండు రాత్రులు పూజలు అందుకొని నేడు శోభయాత్రగా నిమజ్జనానికై బయలుదేరుతున్నటువంటి స్వామివారి ఈ యొక్క ఊరేగింపులో గ్రామ పెద్దలు చిన్నలు అందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనుకొని ఊరేగింపుగా ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరికొద్ది క్షణాల్లో మరి లడ్డు వేలంపాట ఎంతో పవిత్రతతో ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ యొక్క లడ్డు, పూజలు అందుకున్నటువంటి లడ్డు కమిటీ వారి పాట ఇరవై వేల రూపాయలు. కమిటీ వారి పాట పులిగిల మల్లేష్ యాదవ్ గారి పాట యాభై వేల రూపాయలు. పులిగిల మల్లేష్ యాదవ్ గారి పాట యాభై వేల రూపాయలు. యాభై ఐదు వేల రూపాయలు ఏర్పల్లి నరసింహ యాదవ్ గారి పాట. అరవై వేల రూపాయలు పులిగిల మల్లేష్ యాదవ్ గారి పాట అరవై వేల రూపాయలు. డెబ్బై వేల రూపాయలు గంగనేని శ్రీశైలం యాదవ్ గారి పాట. డెబ్బై ఐదు వేల రూపాయలు ఏర్పల్లి నరసింహ యాదవ్ గారి పాట. ఎనభై వేల రూపాయలు గంగనేని శ్రీశైలం యాదవ్ గారి పాట. ఎనభై వేల రూపాయలు గంగనేని శ్రీశైలం యాదవ్ గారి పాట. ఎనభై ఐదు వేల రూపాయలు పులిగిల యాదవ్ యాదవ్ గారి పాట. ఎనభై ఐదు వేల రూపాయలు పులిగిల యాదవ్ యాదవ్ గారి పాట. ఎనభై ఐదు వేల రూపాయలు. ఎనభై ఐదు వేల రూపాయలు. ఎనభై ఐదు వేల రూపాయలు పులిగిల యాదవ్ యాదవ్ గారి పాట. పులిగిల యాదవ్ యాదవ్ గారి పాట ఎనభై ఐదు వేల రూపాయలు. ఎనభై ఐదు వేల రూపాయలు పులిగిల యాదవ్ యాదవ్ గారి పాట ఎనభై ఐదు వేల రూపాయలు.
ఏం కాదు. జై బోలో గణేష్ మహారాజ్ కి. ఎనభై ఐదు వేల రూపాయలు పులీల యాదయ్య యాదవ్ గారి పాట ఎనభై ఐదు వేల రూపాయలు. ఎనభై ఐదు వేల రూపాయలు పులిగిల యాదయ్య యాదవ్ గారి పాట ఎనభై ఐదు వేల రూపాయలు. ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహించినటువంటి ఈ యొక్క నవరాత్రి ఉత్సవాల్లో పూజలు అందుకున్నటువంటి లడ్డు ఎంతో ప్రత్యేకించినది. దాన్ని తీసుకున్న వాళ్ళు వారి కుటుంబ సభ్యులకు కానీ వారికి కానీ ఎన్నో విజయాలు చేకూర్చిన సందర్భాలు ఎన్నో ఉన్నాయని మనం చూస్తూనే ఉన్నాము. రేపటి భవిష్యత్తులో కూడా ఆ కుటుంబ సభ్యులకు తీసుకున్న వారికి ఖచ్చితంగా ఏదో రూపం రూపంలో శుభం జరుగుతుందని ఆశిస్తూ ఎనభై ఐదు వేల రూపాయలు పులిళ్ళ యాదయ్య యాదవ్ గారి పాట ఒకటోసారి. ఎనభై ఐదు వేల రూపాయలు ఒకటోసారి. ఎనభై ఐదు వేల రూపాయలు ఎనభై ఐదు వేల రూపాయలు ఒకటోసారి.
జై గణేష్ మహారాజ్కి, మహారాజ్కి.
ఎనభై ఐదు వేల రూపాయలు ఒకటోసారి పులిల యాదయ్య యాదవ్ గారి పాట ఒకటోసారి. పులిల యాదయ్య యాదవ్ గారి పాట ఎనభై ఐదు వేల రూపాయలు ఒకటోసారి పోతుంది. ఎనభై ఐదు వేల రూపాయలు పులిల యాదయ్య యాదవ్ గారి పాట రెండోసారి. ఎనభై ఐదు వేల రూపాయలు డీజే వారు సిద్ధంగా ఉండండి.
అరే బాబు, నీ డీజే రెడీగా ఉండు నువ్వు.
ఎనభై ఐదు వేల రూపాయలు పులిల యాదయ్య యాదవ్ గారి పాట ఎనభై ఐదు వేల రూపాయలు రెండోసారి.
జై
ఏం కాదు, పది పిల్లలు గట్టిగా రాదు, ఇంకా
ఓకే.
గొర్రె పిల్లలు గట్టిగా రాదు. ఎనభై ఐదు వేల రూపాయలు ఎనభై ఐదు వేల రూపాయలు రెండవసారి పోతుంది. ఎనభై ఐదు వేల రూపాయలు ఎనభై ఐదు వేల రూపాయలు పోతుంది రెండవసారి. పులిల యాదయ్య యాదవ్ గారి పాట ఎనభై ఐదు వేల రూపాయలు పోతుంది.
ఆశి ఆశించిన ఆశాభంగం. ఎనభై ఐదు వేల రూపాయలు రెండవసారి పోతుంది. డీజే
డీజే ఆన్.
ఎనభై ఐదు వేల రూపాయలు.
జంగమ.
ఏ బాబా ఎనభై ఐదు వేల రూపాయలు.
జై జై బోలో గణేష్ మహారాజ్కి.
ఓ జంగమ్మ కొంచెం చేసి ఉండాలి.
ఏయ్, డా- డా- డా-